Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఇప్పుడు స్మరించుకునే లీల శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించుకున్నది. ఈ వివరించిన వారు కొండూరు సుబ్బలక్ష్మి గారు, టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆ లీలలో ఇది వారు వివరించిన లీలలో ఇది రెండవ భాగం. ఒకరోజు శ్రీ అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వీరి తల్లిగారు అంటే కొండూరు సుబ్బమ్మ గారు స్వామివారి ఫోటో తీయించాలని స్వామివారిని అర్థించారు. స్వామివారి ఫోటో తీయించుకోవాలని ప్రార్థించారనమాట. కానీ స్వామివారు ఒప్పుకోలేదు. కానీ వీరి తల్లిగారు అంటే సుబ్బమ్మ గారు స్వామివారు ఒప్పుకునేదాకా అన్నం తినకుండా ఆమె నిరాహార దీక్ష చేశారు. వీరి తల్లిగారి చిన్న ఆయన, ఆయన పేరు పెద్దిరాజు గారు. వారితో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అప్పుడు ఇలా అన్నారు, అయ్యా ఆమె అన్నం తినలేదు, అలా నేను ఫోటో తీయించుకుంటాను, ఆమెను అన్నం తినమని చెప్పు అని స్వామివారు అన్నారు. అప్పుడు ఆ పెద్దిరాజు గారు వచ్చి వీరి తల్లిగారు సుబ్బమ్మ గారితో చెప్పారు, స్వామి వెళ్ళి నెల్లూరుకు వెళ్ళి ఫోటో తీయించుకుంటారంట, నువ్వు భోజనం చేసి ప్రయాణం అవ్వు అని స్వామివారు అని అన్నారు అని ఆ పెద్దిరాజు గారు ఈమెతో అన్నారనమాట. నువ్వు ప్రయాణం అవ్వు అని చెప్పారు. దాంతో ఈవిడ సుబ్బమ్మ గారు చాలా సంతోషించి నెల్లూరుకు వెళ్ళి మై స్టూడియోలో ఫోటో తీయించారు స్వామివారికి. ఆ స్టూడియో వారు ఈ ఫోటో, స్వామివారి ఫోటో 5 కాపీలు ఈమెకు ఇచ్చారు. అందులో ఒకటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన గొలగమూడి వెళ్ళినప్పుడు సమాధి మందిరంలో ముందు గోడకు వేలాడుతూ ఉంటుంది కుర్చీలో కూర్చున్న ఫోటో ఒకటి. అది కుర్చీలో కూర్చుని ఉన్న ఫోటో ఒకటి, అదే పంచె కట్టుకొని పైన జుబ్బా వేసుకున్న ఒక ఫోటో ఉంటుంది కుర్చీలో కూర్చుని సమాధి ముందు మందిరం ముందే గోడకు ఉంటుంది ఆ ఫోటో అన్నమాట, ఆమె తీయించిన ఫోటో. ఇది చాలా అరుదైన ఫోటో. తర్వాత ఈవిడ సుబ్బలక్ష్మి గారికి తర్వాత జరిగిన సంఘటన, టీచర్ ఉద్యోగం వచ్చింది. తర్వాత ఆమె వివరించిన ఇంకో సంఘటన, వీరు నెల్లూరు పట్టణంలో వీరు ఏసీ సుబ్బారెడ్డి స్థలంలో వీరు కొట్టం వేసుకొని అక్కడ ఉండేవారనమాట. చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు పాపం. అయితే అప్పుడు అది వర్షాకాలం.
వీరి తల్లిగారు కొట్టంపై వరిగడ్డి వేస్తే కారకుండా ఉండేటట్టు చేయాలని వీరి తల్లిగారు సుబ్బమ్మ గారు వరిగడ్డి బండి తీసుకొని రావడానికని వెళ్ళారు. కానీ వరిగడ్డి బండి తెచ్చే ముందే గొలగమూడి వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించుకొని పాద నమస్కారం చేసుకొని వచ్చి అప్పుడు బండి తీసుకొని వచ్చారు. ఈమె వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే అక్కడ గొలగమూడి వెళ్ళేటప్పటికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కడ ఉన్న బావిలో నీళ్లు తోడించి బయటికి పారేస్తున్నారనమాట. ఎందుకు స్వామి అని అందరూ అడుగుతున్నారు. అంటే ఆయన అయ్యా మీరు చల్లండి అని చెప్పారు, అంతేగాని ఇంకేమీ చెప్పలేదు. అలా చాలాసేపు ఆ బావిలో ఉన్న నీరు బయటికి అలా పోయించేశారు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే వీరి తల్లిగారు బండి తీసుకొని నెల్లూరుకి వచ్చేటప్పుడు, వీరి తల్లిగారు నెల్లూరుకి బండి తీసుకొని వస్తూ ఉన్నప్పుడే తెలిసిన వాళ్ళు అడిగారు, ఎక్కడికమ్మా ఈ గడ్డి అని ఈమెను అడిగారనమాట. వారు అప్పుడే ఆమె చెప్పారు, కొట్టం మీద వేసుకోవడానికి వర్షం వస్తే కారకుండా ఉంటుందని అని ఆమె చెప్పారు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఇంకెక్కడ కొట్టమమ్మా, అన్నీ కాలిపోయాయి, కాలి బూడిదైపోయాయి అని చెప్పారు. దాంతో ఆమె భయంతో పరిగెత్తింది. అక్కడ చూడగా చుట్టూ ఉన్న కొట్టాలన్నీ కాలిపోయాయి, కానీ వీరి కొట్టం మాత్రం నిక్షేపంగా ఉంది. అప్పుడు అర్థమైంది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి బావిలో ఉండి నీళ్లు ఎందుకు బయట పోయించారు అది అని అప్పుడు ఆమె తెలుసుకున్నారు. ఈ విధంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరిని నిరంతరము కాపాడుతూనే ఉన్నారు. లేకపోతే చుట్టూ కాలిపోతున్న మొత్తం కొట్టాలని ఉండి 2 బార్ల దూరం కూడా లేని ఈ వీళ్ళ కొట్టం అలాగే ఉండిపోయింది. చుట్టూ ఉన్నవన్నీ కాలిపోయాయి, వీరిది మాత్రం కాలకుండా నిక్షేపంలో ఉంది. ఇదంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దయ. వారి దయా కరుణ తప్ప ఇంకా ఏమీ కాదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి తల్లి గారికి కొండూరు సుబ్బమ్మ గారికి 14 వేలు ముద్రలు వేసి ఇచ్చారు. అవి వీరికి 7, వీరి తమ్మునికి 7 ఆమె పంచి ఇచ్చారు. ఈ సుబ్బలక్ష్మి గారు రిటైర్ అయిన తర్వాత వీరికి 7 లక్షలు వచ్చింది. ముందు మామూలుగా 3.5 లక్షలే వస్తుందని అనుకున్నారు, కానీ 7 వేలు ముద్రలు ఇచ్చిన తర్వాత వారికి 7 లక్షలు రిటైర్ అయిన తర్వాత సొమ్ములు వచ్చాయన్నమాట. తర్వాత ఇంకొక లీల, వీరి చిన్నప్పుడు ఈమెకు నారాయణమ్మ అని వారి తల్లిదండ్రులు పెట్టాలనుకున్నారు ఈ సుబ్బలక్ష్మి గారికి. అప్పుడు శ్రీ స్వామివారికి వారికి ఏమైనా వారి స్వామివారికి చెప్పి అడిగి చేయడం అలవాటు అనమాట వీరి తల్లిదండ్రులకి. దాంతో స్వామివారిని అదే విధంగా అడిగారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, ఆ పేరు పెడితే నారాయణమ్మ అని పేరు పెడితే కళ్ళు పోతాయి, సుబ్రహ్మణ్యం పుట్ట పేరు వచ్చే విధంగా పేరు పెట్టమన్నారు స్వామివారు. అందుకని ఈమెకు సుబ్బలక్ష్మి అని పేరు పెట్టారు. వీరి అనుభవము ఇలా, వీరి అనుభవము, వీరి జన్మ, స్వామివారిని సేవించుకొని ఎలా ధన్యత పొందారో వారి మాటల్లో వారు ఇలా వివరించారు. నిరంతరము మా వెన్నంటి ఉండి మమ్ము కాపాడుతున్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి శత సహస్ర కోటి వందనాలు అని అర్పించుకున్నారు. Omnarayana Aadinarayana.